అయ్యయ్యో, ప్రపంచం ఇలా తగలడిపోతుంది ఏంటి? ఆ ముసలామెను అలా ఇగ్గుకొని పోతున్నారు, పాపం కదా. ఏం తప్పు చేసిందన్న ముసలావిడని అలా ఇగ్గుకొని పోతున్నారు? ఏమైందో తెలుసా ఫ్రెండ్స్ మీకు? ఆమెకి ఏజ్ అయిపోయిందంట, ఆమెకి ఒంట్లో ఓపిక లేదంట, తన కంట్లు తోమడానికి చేత కావడం లేదంట, తన బట్టలు తనకు ఉతుక్కోవడానికి చేత కావడం లేదంట, ఏ చిన్న పని చేస్తలేదు, కుక్క కన్నా హీనంగా అయిపోయింది, ఎందుకు పెట్టుకోవాలి ఇంట్లో అని చెప్పేసి తీసుకొని లాక్కొని ఓల్డ్ ఏజ్ హోమ్లో వదలడానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇదేమన్నా న్యాయమా ఫ్రెండ్స్? అంటే ఒంట్లో ఓపిక ఉండి ప్రతి ఒక్క పని చేస్తేనే పెద్దవాళ్ళకి అన్నం పెట్టాలా ఫ్రెండ్స్? ఇది ఎక్కడ న్యాయం దేవుడా? ఎందుకు ఇలా తయారయ్యారు జనాలు? చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి తల్లి ఎలా చూసుకోయిందో మీకు తెలియదా? సన్న పిల్ల కానుంచి మనకు ఎత్తుకోవడానికి రాకుంటే కూడా అంత జాగ్రత్త చేసుకొని ఎత్తుకొని ముద్దాడి నూనె అంటించి స్నానం చేపించి అన్ని రకాలుగా పెంచి పెద్ద చేసి మీకు బాత్రూమ్ పోతే నీట్ చేసి అన్ని రకాలుగా నడక రాకపోతే నడక నేర్పించి ప్రతి ఒక్కటి నేర్పించి బుద్ధి మతి అన్నీ నేర్పించి లాస్ట్కి కనుక్కున్న తల్లి కూడా బరువైపోయిందంటే ఏంటి ఫ్రెండ్స్? ఎక్కడుంది న్యాయం? జర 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 ఇడుచుకుపోతున్నారు. మనుషులేనా? మానవత్వం ఉందా? మృగాల కన్నా అన్యాయం అయిపోయారు. అలా చేయకండి, ఎప్పుడు అలా చేయకండి. కనుక్కున్న తల్లికి అంత పట్టాడు అన్నం పెట్టండి, కడుపులో పెట్టుకొని చూసుకోండి. మీకు చిన్నప్పుడు ఎలా ఎత్తుకొని సంకలు ఎత్తుకొని గోరుముద్దలు ఎలా తినిపించిందో మీరు మర్చిపోయారా? చందమామ దావే జాబిల్లి దావే అని చెప్పి గోరుముద్దలు కొసిరి కొసిరి తినిపించిన మాటలు మర్చిపోయారా మీరు? అలా చేయకండి, అన్యాయం కదా. తన అంట్లు తోముతుంది అంటే తన ఒంట్లో ఓపిక ఉన్నన్ని రోజులు తోముతుంది అంటే పని మనిషి కన్నా అద్మానమా? అంట్లు తోమితేనే అన్నం పెట్టాలా? ఊడిస్తేనే అన్నం పెట్టాలా? బట్టలు ఉతుకుతేనే అన్నం పెట్టాలా? పాపం కదా, కనుక్కున్న తల్లి కదా. చిన్నప్పటి రోజులు గుర్తు తెచ్చుకోండి ఫ్రెండ్స్. మీరు తల్లికి ఎప్పుడు అలాంటి ద్రోహం చేయకండి ప్లీజ్. దయవుంచి పేరు పేరున మీకు దన్ నమస్కారం పెడతాను. ఏ తల్లికి అన్యాయం చేయకండి ప్లీజ్. తాను నవమాసాలు మోసి కడుపులో కష్టాలు పడి ప్రెగ్నెన్సీ కోసం కూడా ఆ తల్లి ఎన్ని కష్టాలు పడితే దేవుడు ఇస్తేనేమో ఫలం చెప్పలేము, కానీ దేవుడు ఇయ్యపోతే ట్యాబ్లెట్లు మింగి ఐవీఎఫ్ఎస్ అంటే అదేందో ఇంజక్షన్లు చేయించుకొని కనకముందే అన్న అన్ని నరకాలు చూసి అన్ని రకాల నరకాలు పడి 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 పిల్లని జన్మనిస్తే ఆ పిల్ల పుట్టినంబడే మళ్ళీ ఆడపిల్ల అంటే ఆడపిల్లనా అంటారు. నిన్ను కన్నది అమ్మనే, నిన్ను చేసుకున్నది అమ్మనే, నీ తోడ పుట్టినది అమ్మనే. ఆడపిల్ల అంటే చులకనగా చూడకండి. లాస్ట్కి ఇప్పుడు ముగ్గురు మగపిల్లలు ఉంటే ఒక ఆడపిల్ల కూడా లేదు. పెళ్లి చేసుకోవడానికి లాస్ట్కు ఈ ఆడపిల్లలు దొరక్కని సమాజం అయిపోయింది ఇప్పుడు మనది. టాపిక్ మళ్ళీ నేను ఆడపిల్లల గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ అమ్మది మర్చిపోతున్నాను. అమ్మని ఎప్పుడు హీనంగా చూడకండి. అమ్మకు ఒంట్లో ఓపిక ఉన్నన్ని రోజులు మీకోసం కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుంటుంది. మగవాళ్ళకన్నా హాలిడే ఉంటుంది కానీ అమ్మకు హాలిడే ఉండదు. ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటుంది. పురిటి నొప్పులు పడుతుంది, నెల నొప్పులు పడుతుంది, అన్ని నొప్పులు పడుతూ కూడా మీకు ఏం కావాలో కొసిరి కొసిరి అడిగి అడిగి వండి పెడుతుంది. నేను మాట్లాడిన మాట ఏదొక్కటైనా కానీ మీకు తప్పుగా అనిపిస్తే నా వీడియోని అస్సలు చూడకండి, నెట్టేసేయండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఇది. నాకు వీడియోస్కి వ్యూస్ వస్తాయని చెప్తలేను, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నా మనసులో మాట చెప్తున్నాను. ఏ కనుక్కున్న తల్లిని హీనంగా చూడకండి ప్లీజ్, దయ ఉంచి నేను చెప్పిన మాట. ఆమెకు చేతనైనా చేత కాకుండా ఆమెకి ఇంత అన్నం పెట్టండి, ప్రేమగా చూసుకోండి ప్లీజ్. మాతృమూర్తికి కృతజ్ఞత. ఏ తల్లిని కించపరిచి ఆమె మనసుకు బాధపరచకండి please please. YouTube family members అందరికీ ఇది ఒక చిన్న మెసేజ్. మీకు నచ్చితే నా వీడియో షేర్ చేయండి, నచ్చకపోతే పైకి నెట్టేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ Aruna kamsali YouTube channel. నేను అన్నీ నా మనసులో నుంచి వచ్చే మాటలే ఫ్రెండ్స్. నేను ఒకరిని చూసి డబ్బింగ్ ఎప్పుడు కొట్టను, నా మనసులో మాటలే. నేను నటించే ప్రతి ఒక్క నటన కూడా నా మనసులోని వచ్చేదే. నేను ఓన్గా ఆలోచన చేస్తున్నాను, ప్రతి ఒక్కటి ఓన్గా. భాగ్యక్క, లక్ష్మక్క, లహరి అక్క, మీకు అందరికీ పేరు పేరున, ప్రసన్న సిస్టర్, అందరికీ నాకు అందరు సపోర్ట్గా నిలబడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.